ముందు తెలంగాణ తల్లి అంగట్ల ఆగమైన అవ్వలెక్కున్నావని చెప్పేసి పాడుకున్నాం. అంగడిలో ఆగమైన అవ్వతీరుగనున్నవే తల్లి మా తెలంగాణ, అలుపు సొలుపుల సెమట పాటల కలుపు తీస్తూ ఉన్నవే తల్లి నా తెలంగాణ. గుడిసె నీది గొంగడి నీది గుడ్డి బతుకే నీదిలే తల్లి నా తెలంగాణ. ఎడ్డిదానిని తెలివితోటి ఆనాడు ఆంధ్రులు మోసం చేసిరు ఎడ్డి తల్లిని చూసి. ఇలా తెలంగాణ గడ్డ మీద పుట్టిన పచ్చి స్వార్థపరులు మళ్ళీ తెలంగాణ తల్లిని మోసం చేసే రోజులు వచ్చినాయి అన్న. ఎడ్డిదానిని తెలివితోటి నిట్ట నిలువున ముంచిరే. ఎన్ని స్కీములు, ఎన్ని స్కీములు, ఎన్ని పథకాలు చెప్పిరన్న. ఒక పుస్తకం తీస్తే వచ్చినాయి కదా, ఎన్ని వచ్చినాయి? 400 420 అని ఎవరు అంటారే? అందరు అనాలే. ఎవరు అంటారు 420 కాదు? ఎవరు? 420 పచ్చి అబద్ధాలు చెప్పి ఇలా ఎడ్డిదానిని, మన తల్లిని, మన తెలంగాణ తల్లిని మోసం చేసిరన్న. ఎడ్డిదానిని తెలివితోటి నిట్ట నిలువున ముంచిరే తల్లి నా తెలంగాణ. గుడిసె నీది గొంగడి నీది గుడి బతుకే నీదిలే తల్లి నా తెలంగాణ. మోసపోయిన తెలంగాణ తల్లిని, అంగట్లో ఆగమైన తెలంగాణ తల్లిని దరిచేర్చేది ఎవరన్నా? ఎవరు దరిచేస్తారే? ఎవరు దరిచేర్చాలే? జై తెలంగాణ అంటున్న కొడుకులు మాత్రమే దరిచేర్చాలి. ఆ పెద్ద కొడుకు, ఆ సారు మాత్రమే అంగట్లో ఆగమైన తల్లిని మళ్ళీ ఇంటికి తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. సారుతో నడవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
అందరూ వెనక కోరసు పాడాలన్న. అంగడిలో ఆగమైన అవ్వ తీరుగానున్నవే తల్లి నా తెలంగాణ అందరూ అంటారు కదా. అంగడిలో ఆగమైన అవ్వ తీరుగానున్నవే తల్లి నా తెలంగాణ. అంగడిలో ఆగమైన అవ్వ తీరుగానున్నవే
నా తెలంగాణ,
తల్లి నా తెలంగాణ. రెండు సార్లా తెలంగాణ తల్లి నా తెలంగాణ. అలుపు సొలుపుల సెమట పాటల కలుపు తీస్తూ ఉన్నవే నా తెలంగాణ.
నా తెలంగాణ,
ఎడ్డి దానిని తెలివితోటి నిట్ట నిలువున ముంచిరే.
తల్లి నా తెలంగాణ.
మన తెలంగాణ తల్లిని నిట్టలిని ముంచినటువంటి ద్రోహుల్ని ఇలా తరిమి కొట్టాల్సిన రోజులు దగ్గర పడ్డాయన్నా. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినాయి. ఈ ఎంపీ ఎలక్షన్లో ఈ కాంగ్రెస్ బీజేపీలు చేసినటువంటి మోసాల్ని ఏం చేయాలన్నా బండ కొట్టాలి. జై తెలంగాణ నినాదాన్ని గుండె కత్తుకున్న పార్టీ గులాబీ జెండా పార్టీని మాత్రమే భారీ మెజార్టీతో గెలిపించాల్సిన అవసరం ఉన్నదిగా మనం గుర్తు చేయాలి. మన రైతన్నలకు కూడా, రైతన్నలు దుఃఖపడుతున్న రోజులను కూడా గుర్తు చేయాలి. ఇలా ఎండిన గోసలు ఎంత దుఃఖంతో అల్లాడుతున్నారో ఆ బతుకుల్ని మళ్ళొక్కసారి మనము అందరం ఆ బాధలో ఉన్న కష్టాల్లో ఉన్న బిడ్డలందరం కూడా ఐక్యం కావాలి. నిన్న ఒక ఇంటికి పోతే ఆ ఇంట్లో మాట్లాడుతుంది ఒక చెల్లె చెప్తా ఉన్నది, ఏమో మార్పు వస్తుంది మార్పు వస్తుంది అనుకుంటే గంటకొక్కసారి కరెంటు పోయి మార్పు వచ్చిందన్న అని చెప్తున్నది. గడికొక్కసారి కరెంటు పోతున్నది, ఎప్పుడు పోతున్నదో తెలుస్తలేదు. అలా చిన్న పిల్లగాన్ని బాత్రూమ్కి తోలిందట లైట్ వేసి. చిన్న పిల్లగాడు కదా, లైట్ వేసింది, బాత్రూంలో తోలింది. ఆ పిల్లగాడు డోర్ పెట్టుకొని బాత్రూంలో కూర్చున్నాడు. సడన్లీ కరెంటు పోయింది. వామ్మనే వామ్మనే అనుకుంటే ఏడ్చి పెట్టినట్టు. ఏమైందో నా కొడుకు అని చూసే వరకు కరెంటు పోయింది. భయపడ్డాడు పిల్లగాడి చీకట్ల. అట్లాంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితులు తెలంగాణ గడ్డ మీద దాపురించినాయంటే ఏ రోజుల్ని మనం పోగొట్టుకున్నామో ఆ రోజుల్ని మనం మళ్ళొక్కసారి తెచ్చుకోవాలన్నా. ఏం చేయాలి? చెప్పిన ఓటే ఆమెనే చెప్తుంది, నేను అన్నా పొరపాటు చేసిన తప్పయింది, పొరపాటు చేసిన వాని ఇంట్లో మనువాడ ఏదో కళ్యాణ్ లక్ష్మణ్ అన్నాడు, దాంతో తులం బంగారం ఇస్తానన్నా, మా చెల్లెకి ఇంకా పెళ్లి కాలేదు, తులం బంగారం వస్తుందేమో అనుకుని మోసపోయినన్నా వాని ఇంట్లో పినిగల మళ్ళీ ఓటు వేయలే వాళ్ళకని చెప్పి చెప్తా ఉన్నది. ఈడ ఉన్నోళ్ళు కూడా బరాబర్ ఉంటారు.